అందరికీ నమస్కారం. ఈరోజు వరల్డ్ ఫార్మసిస్ట్ డే సెలబ్రేట్ చేస్తాము. ఈరోజు ర్యాలీ కండక్ట్ చేస్తాము. దానికి మన సిఐ గారు నిత్యబాబు సార్ వచ్చినారు ఈ ర్యాలీ స్టార్ట్ చేయడానికి. సార్కు ధన్యవాదాలు. ఈరోజు మనం ఎందుకు ఈ వరల్డ్ ఫార్మసిస్ట్ డే సెలబ్రేట్ చేస్తామైతే, ఇంటర్నేషనల్ ఫార్మస్యూటికల్ ఫెడరేషన్ 1912లో స్టార్ట్ అయింది. ఈ రోజు సెప్టెంబర్ 25th కి స్టార్ట్ చేసినారు. ఆ డేనే మనం వరల్డ్ ఫార్మసిస్ట్ డేగా సెలబ్రేట్ చేస్తాము. ఈ రోజు వరల్డ్ మొత్తం ఉంటా అన్ని ఫార్మసిస్ట్ సర్వీస్ ని మనం అప్రిషియేట్ చేయడానికి ఈ రోజుని సెలబ్రేట్ చేస్తాము. ఈ ఇయర్ 24th, 2024th the Pharmacist Day celebration theme అయితే "Meeting the Global Pharmacist Needs". దాంట్లో ఫార్మసిస్ట్ అందరూ first line health care professional అన్నమాట. వాళ్ళే మెడిసిన్స్ ని తయారు చేస్తారు. ఇప్పుడు డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఇచ్చినా కూడా ఫార్మసిస్ట్ వాళ్ళే ఆ మెడిసిన్ ఇవ్వగలుగుతారు పేషెంట్స్ కి. ఎప్పుడు ఏ టైంకి తీసుకోవాలి, ఒక్క రోజుకు ఎన్ని టైం తీసుకోవాలి, ఎట్లా తీసుకోవాలి, బిఫోర్ ఫుడ్, ఆఫ్టర్ ఫుడ్, అన్ని డీటెయిల్స్ పేషెంట్స్ కి ఫార్మసిస్టే ఇస్తారు. దానికి కాకుండా ఇప్పుడు ఫార్మకో విజిలెన్స్ కూడా బాగానే చేస్తారు. ఫార్మకో విజిలెన్స్ లో యాంటీబయాటిక్స్ ఎట్లా తీసుకుంటారు, తీసుకోవాలి, దానికి సేఫ్టీ ఏమి, ప్రికాషన్స్ ఏమి, అదంతా కూడా పేషెంట్స్ కి ఫార్మసిస్టే బాగా చెప్పగలుగుతారు. ఇంకా ఒకటి, ఏది మాలిక్యూల్ వాళ్ళ చేయిలో ఉన్న ఆ మాలిక్యూల్ ని కన్వర్ట్ టు డ్రగ్ గా ఫార్మసిస్ట్ వాళ్ళే చేయగలుగుతారు. అందువల్ల ఈ రోజు వరల్డ్ మొత్తం ఉంటే ఫార్మసిస్ట్ ని, సర్వీస్ ని మనం అప్రిషియేట్ చేస్తా లాగా ఈ ఫార్మసిస్ట్ డే సెలబ్రేట్ చేస్తాము. Thank you.
Venkateswara pharmacy college విద్యార్థిని విద్యార్థులకు, నాతోటి ఫార్మసిస్టులకి ఫార్మసిస్ట్ డే శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం మనం ఫార్మసిస్ట్ డేని 25th సెప్టెంబర్న జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా కళాశాల విద్యార్థిని విద్యార్థులు, అధ్యాపకులతో కలిసి ఓల్డ్ కలెక్టరేట్ బంగ్లా నుంచి గాంధీ సర్కిల్ వరకు ర్యాలీని నిర్వహించడం జరుగుతుంది. ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, మందుల్ని రోగులు సరైన పద్ధతిలో వాడడం, అదేవిధంగా కరోనా వంటి విపత్కర పరిస్థితుల్లో కూడా సేవల్ని 24 గంటలు అందించిన ఫార్మసిస్టులకి కృతజ్ఞతలు తెలపడము ఈ ఫార్మసిస్ట్ డే యొక్క ముఖ్య ఉద్దేశము. భారతదేశాన్ని సగర్వంగా కరోనా పరిస్థితుల్లో వ్యాక్సిన్స్ ప్రొడక్షన్లో గర్వించదగ్గ స్థితిలో నిలిపిన రీసెర్చ్ ఫార్మసిస్టులకి, నా తోటి ఫార్మసిస్టులకి ఫార్మసిస్ట్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ ర్యాలీని సక్సెస్ఫుల్ చేయడానికి తోడ్పాటు అందించిన చిత్తూరు పోలీస్ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.